పేరు సార్?
నా పేరు రాజేష్ బాబు అండి.
సార్ రాజేష్ బాబు గారు, మనకి నిన్న బాబు గారు 1500 కోట్ల రూపాయలు రాజధాని నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
కేంద్ర ప్రభుత్వం నుంచి రాజధాని యొక్క నిర్మాణం కోసం మన జాతీయ నాయకులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి nara chandrababu naidu గారు 1500 కోట్లు అక్కడి నుంచి బడ్జెట్ రిలీజ్ చేయించి రావడం అనేది ఆయన పెద్ద విషయం కాదు, అసలు అలా అది పెద్ద విషయం కాదు. సో వచ్చిన 2 నెలల్లోనే మొదటి విడతగానే 1500 కోట్లు తీసుకొచ్చారంటే రానున్న ఈ 5 సంవత్సరాల్లో కంప్లీట్గా ఆయన యొక్క విజనరీ లీడర్గా ఆయన చేయాల్సింది అనుకున్నది అంతా కూడా ఖచ్చితంగా చేస్తారు. రాజధాని ఈసారి ఖచ్చితంగా చేసి చూపిస్తారు. ఎవరైతే పిల్ల కాంగ్రెస్లో ఉన్న నాయకులు, బూతుల మంత్రులు, మరి వీళ్ళందరూ కూడా ఎవరైతే చంద్రబాబు గారిని అవహేళనగా అసెంబ్లీ సాక్షిగా ఆయన్ని అవమానించారో వాళ్ళందరికీ చెప్పు దెబ్బకి తగిలేలాగా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఆయన కార్యాచరణ అనేది నిర్వహించడం అనేది ఆయన ఖచ్చితంగా చేస్తారు. ఎప్పుడు కూడా chandrababu naidu గారు ఆయన ఒక విజనరీ ఎలా ఉంటుందంటే కక్షపూరితమైన పాలన అనేది ఎప్పుడు ఆయన చేయలేదు. ఆయన రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. అలా ఉన్నారు కాబట్టి ఆయన ఇంకా కలకాలం అలా ఉన్నారు. లేదనుకుంటే 18 అడుగులు హైట్ నుంచి ఆయన పడిపోయినప్పుడే ఇక్కడ నుంచి ఆయన వెళ్ళిపోవాల్సింది. కానీ దేవుడు ఆయన ఉంచారు అని అంటే ఆయన యొక్క మంచితనం, ఆయన ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి ఆయన్ని దేవుడు ఇంకా ఆంధ్ర ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథంతో దేవుడు ఆయన ఇక్కడ ఉంచడం అనేది జరిగింది. సో ఆయన అలాగే కలకాలం 100 ఏళ్ల పాటు ఆయన జీవించాలని, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆయన పాటుపడుతూ ఈ యొక్క నేటి తరం యువతరం అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా భావితరాల భవిష్యత్తుకు మన ఆంధ్ర యొక్క భవిష్యత్తుని కాపాడుతూ మన యొక్క రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, ఏది చేయాలన్నా chandrababu naidu గారే. ఆయన తప్ప వేరే ఇంకెవరు చేయలేరండి. ఎందుకంటే మనం గతంలో చూసాం, ఒక తుగ్లక్ పాలన వచ్చింది. అది వచ్చిందంటే అది జస్ట్ అది ఒక చిన్న నిర్ణయం. మా చంద్రబాబు గారు ఒక్క స్టెప్ తీసుకుని ఉండకపోతే వీడు అసలు ఉండేవాడే కాదు, ఆ 5 సంవత్సరాల్లో ఉండేవాడు కాదు. ఈ 5 సంవత్సరాలు ఆయన ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ఆయన రాజధాని నిర్మాణం అనేది జరిగిపోయి ఉండేది. బట్ ఏదో అయిపోయింది, పాస్ట్ is past. ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయన ఏం చేయాలనుకుంటున్నారో ఆయనకు ఒక క్లియర్ కట్గా ఆయన ఒక విజన్ ఉంటుంది, అది ఖచ్చితంగా చేస్తారు. ఇక రానున్న ఇంకా గడవబోతున్న ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి ఈయన అంత 5 సంవత్సరాల్లో కూడా ఇంకా నిధులు తీసుకురావడం అనేది ఖచ్చితంగా చేస్తారు.
సార్ అదేవిధంగా బాబు గారు శ్రీ సిటీ ద్వారా 15 పరిశ్రమలు మన రాష్ట్రానికి తీసుకొచ్చారు యువత ఉద్యోగ కల్పన ద్వారా. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన, నేను అదే చెప్తున్నాను, ఆయన ఏం చేయాలనుకుంటున్నారో ఆయనకు ఒక ఐడియా ఉందండి, ఖచ్చితంగా చేస్తారండి. యువతకి ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా ఆయన ఖచ్చితంగా చేస్తారండి.
సార్, అదేవిధంగా ఇది మా హయాం, మా ప్రభుత్వ హయాంలో వచ్చిందని వైఎస్ఆర్సీపీ వారు గుడివాడ అమర్నాథ్ గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వాళ్ళు ఎప్పుడు నిజాలు చెప్పారు చెప్పండి? అసలు అధికారంలో ఉన్నప్పుడే నిజాలు చెప్పలేదు, ఇప్పుడు నిజాలు చెప్తారంటే ఎవరు నమ్ముతారు? ఆల్రెడీ జనాలు చెప్పు దెబ్బగా చూపించారు వాళ్ళకి. వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టి ప్రతిపక్షం కూడా హోదా కూడా లేకుండా ఒక ముఖ్యమంత్రి హోదా అనుభవించినటువంటి సీఎం క్యాంప్ ఆఫీస్లో ప్యూన్గా కూడా పనిచేయనటువంటి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారు ఆంధ్ర ప్రజలు. చేశారని అతను అనుకుంటున్నాడు. అది ఎలా జరిగిందనేది అందరికీ తెలుసు. కానీ అలాంటి వ్యక్తిని ఇవాళ సామాన్యమైన ఎమ్మెల్యేగా చేసి చూపించారని అంటే ఇంకంతకన్నా నిదర్శనం ఇంకోటి మరి ఖచ్చితంగా లేనని చెప్తాను నేను.
Okay sir, thank you.